ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాలు కూడా ఎప్పుడు కూడా ఈ రేషన్ కార్డుల మీద కానీ, మన ఇంటి పట్టాల మీద కానీ, అలాగే స్కూల్ బ్యాగుల మీద కానీ, అన్నిటి మీద కూడా ఈ జగన్ ఫోటో చూసి చూసి జనాలు విసిగి చెందిపోయారు. టీడీపీ వచ్చిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ, లోకేష్ గారి ఫోటో కానీ ఉంటుందేమో అని అందరూ కూడా చాలామంది ఈ ప్రతిపక్ష నాయకులు అలాగే ఊహించారు. కానీ చాలా పారదర్శకంగా ఎప్పుడు లేని విధంగా ఈ టైపు రేషన్ కార్డులు నిజంగా ఎన్డీఏ కూటమి మెచ్చుకోవాల్సిన విషయం. ఎందుకంటే గతంలో కూడా మనం చాలా చూసాం కార్డులు. ఇప్పుడు మారుతున్న టెక్నాలజీని బట్టి స్మార్ట్ కార్డులు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఈరోజు స్థానిక రాజమండ్రి సిటీలో ఆదిరెడ్డి వాసు గారి ఆదేశాల మేరకు మూడో డివిజన్లోనే ఈరోజు డోర్ టు డోర్ తిరిగి ఈ కార్డులు ఇవ్వడం మొదలుపెట్టాం. ముఖ్యంగా మీరు చూస్తూ ఉంటారు, ఎవరైతే ఫ్యామిలీ మెంబర్ ఉన్నారో ఆవిడ ఫోటోతో వచ్చి గవర్నమెంట్ ముద్రతో ఈ కార్డు రావడం అంటే ఏ ప్రభుత్వం ఉంటే ఆ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇలాగ ఫోటోలు పెట్టడం గతంలో మామూలు. కానీ ఈసారి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి చాలా ఆదర్శంగా మన స్కూల్ బ్యాగులు చూసాం, లోకేష్ గారి ఫోటో కూడా ఎక్కడా కూడా లేకుండా బ్యాగులు కానీ, అలాగే మధ్యాహ్నం భోజన పథకంలో డొక్కా సీతమ్మ గారి పేరెట్టి భోజన పథకం పెట్టాం. అలాగే బ్యాగులో కూడా ఎక్కడా కూడా లోకేష్ గారి ఇది లేకుండా బ్యాగులు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు రేషన్ కార్డులో కూడా చంద్రబాబు నాయుడు గారు ఫోటో లేకుండానే పారదర్శకంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రభుత్వాలన్నీ ఎప్పుడూ ఉంటాయి కాబట్టి ప్రభుత్వ పరంగానే చేయాలని చెప్పి మా నాయకుడు చాలా మంచి నిర్ణయంతో ఎదురుకు వెళ్తున్నాం. అలాగే గత ప్రభుత్వంలో చూసాం, పది లక్షల కోట్ల అప్పుతోటి చాలా దారుణమైన రోడ్లు కానీ వివిధ అన్ని రకాలుగా కూడా అన్ని వర్గాల వారిని కూడా నాశనం చేసి మొత్తం గాలికి వదిలేశారు. అందుకే ఈ జగన్మోహన్ రెడ్డిని పదకొండు సీట్లుగా పరిమితం చేసి జనాన్ని ఎంతన్నా సీనియర్ లీడర్ సీనియర్ లీడరే మనకి ఈ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే మనకి రాష్ట్రం ముందుకెళ్తుందని చెప్పి మొత్తం అన్ని వర్గాల వారు కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలని సంకల్పంతో అందరూ కూడా పనిచేసిన తర్వాత రాను రాను మీరు చూశారు, గత ప్రభుత్వంలో ఒక అమ్మ ఒడి ఒకలా చదువుకోవాలని ఇంట్లో అంటే మేము ఎంతమంది ఉంటే అంతమంది చదువుకోవాలని చెప్పి లోకేష్ గారు ముగ్గురున్నా నలుగురున్నా ఐదుగురున్నా సరే అందరు కూడా తల్లికి వందనం వేయడం జరిగింది. అలాగే ఈ రేషన్ కార్డులు కూడా కొత్త కార్డులు ఇప్పుడు ఇంట్లో గతంలో సింగల్గా ఉంటే వాళ్ళ కార్డు ఇచ్చేవారు కాదు. ఇప్పుడు సింగల్గా ఉన్న ఇప్పుడు పెద్ద ఎవరి ఫ్యామిలీలో వాళ్ళు ఉంటున్నారు, ఇప్పుడు కొడుకు కానీ కోడలు కానీ వాళ్ళ పిల్లలు వేరేగా ఉంటే ఈ తల్లిని కొంచెం భారంగా ఫీల్ అయ్యే రోజులు ఉన్న కాంచి ఇప్పుడు వాళ్ళకు కూడా ఓ సింగల్గా ఓ రేషన్ కార్డు ఇచ్చి వాళ్ళు కూడా సొంతంగా పెన్షన్లు కట్టించి ఈ కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుంది. ముఖ్యంగా ఈ పెద్ద వయసు వాళ్ళకి అందరికి కూడా మొన్న ప్రభుత్వం గవర్నమెంట్ రాగానే అధికారంలో రాగానే మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి, అంటే ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం గత ప్రభుత్వంలో మనం చూసాం, మేము అధికారంలోకి వస్తే రెండు వేల నుంచి మూడు వేలు చేస్తామని చెప్పి సంవత్సరం ఐదు సంవత్సరాలు పట్టింది వెయ్యి రూపాయలు పెంచడానికి. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచుతామని మాట చెప్పకుండానే చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు చేసినందుకు ఈ పెద్దల పాలిట ఒక ప్రతి ఇంట్లోని కూడా ఒక పెద్దన పాత్ర పోషించినందుకు చంద్రబాబు నాయుడికి మరీ మరీ కృతజ్ఞత తెలుపుకుంటూ, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు రెండు విధాలుగా కూడా స్పీడ్ స్పీడ్గా చేస్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.